హైడ్రా రంగనాథ్ చాలా తెలివైన ఎత్తుగడ వేస్తున్నారు. ఎలా అంటే ప్రముఖమైనటువంటి వాటి జోలికి వెళ్ళాలంటే శని ఆదివారాలు కోర్టులో స్టే తీసుకోవడానికి కూడా అవకాశం లేనటువంటిది. అలాగే మిగతా వాటి కోర్టులకు వెళ్ళలేనటువంటి వాళ్ళని మిగతా రోజుల్లో కూల్చేయడం అన్నటువంటి చేసుకొస్తున్నారు. సరే, పెద్దవాళ్ళని పట్టించుకో పెద్దవాళ్ళని కాపాడుతున్నారు, లేకపోతే అధికార పక్షం వాళ్ళని కాపాడుతున్నారు, విమర్శలు పక్కన పెట్టండి, అవి జరుగుతాయి, ఎట్లాగో ఉంటాయి విమర్శలు, భవిష్యత్తులో కూడా ఉంటుంది. వాస్తవంగా ల్యాండ్ ఇష్యూస్ ఎప్పుడు కూడా ఐఏఎస్లు చూడాలి. అలా కాకుండా ఐపీఎస్కి అప్పజెప్పినప్పుడే దాని వెనకాల ఐఏఎస్ల ధైర్యం చేయట్లేదు అన్నటువంటిది. ఐపీఎస్ ధైర్యం చేయడానికి ముందుకు వచ్చారు. భవిష్యత్తులో ఆయన డీజీపీ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అట్లాంటి ఏదన్నా అష్యూరెన్స్ ఉంటే తప్పించి అంతగా తెగించి వెళ్ళడానికి సిద్ధపడరు, నెంబర్ వన్. రెండోది వచ్చేటప్పటికి లేదా సమాజం పట్ల కమిట్మెంట్, విపరీతమైన కమిట్మెంట్తో ఏదో ఒకటి చెయ్యాలి మన కెరీర్లో అన్నటువంటి ఫీలింగ్తోనైనా చేస్తూ ఉండుండొచ్చు. ఏది ఏది ఏమైనా సరే ప్రస్తుతం అయితే చెక్.